రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా జరిగింది, అట్లాంటిది ఏమీ లేదు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. అప్పటి నుంచి కూడా ఎలక్షన్ ఓడిపోయినప్పటి నుంచి కూడా వైసీపీ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ వచ్చింది. ఇప్పుడు గెలిచింది ఈవీఎం సీఎం చంద్రబాబు అంటూ కూడా వ్యాఖ్యానించింది. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అఖండ మెజారిటీతో నూట యాభై ఒక్క సీట్లతో గెలిచి సీఎం అయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎవరైతే సీఎం అయ్యారో అదే చంద్రబాబు అప్పుడు ఆయన కూడా ఈవీఎం సీఎం అంటూ జగన్ మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. కానీ ఆ తర్వాత లీగల్గా ఎటువంటి ప్రొసీడింగ్స్లో కూడా ఆయన ముందుకెళ్ళలేదు. అట్లాగే వైసీపీ కూడా చంద్రబాబు ఈవీఎంలో గెలిచారని చెప్తూ వచ్చింది. కానీ లీగల్గా స్ట్రాంగ్ మూవ్మెంట్ అనేది వైసీపీ వైపు నుంచి కూడా ఏ కోసానా కూడా లేదు. నిజంగా ఈవీఎంల వల్లే అవతలి వాళ్ళు అప్పుడు జగన్ ఇప్పుడు చంద్రబాబు గెలిచారని అప్పుడు చంద్రబాబు ఇప్పుడు జగన్ అనుకుంటున్నట్లయితే మరి ఎందుకు లీగల్గా వీళ్ళు ముందుకెళ్ళలేదు? ఆ నిజానిజాలు బట్టబయలు చేయకపోవటం వల్ల రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అదే రిపీట్ అయ్యే అవకాశం ఉంటుందని జగన్ కానీ చంద్రబాబు కానీ ఎందుకు ఆలోచించలేదు అనేది జనాల మధ్య ఇప్పటికీ ఉన్నటువంటి ప్రశ్న. అయితే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పని పట్టడం కోసం సుప్రీంకోర్టుకి వెళ్లాల్సిన వాళ్ళు వెళ్లారని, ఖచ్చితంగా ఇది అటు తిరిగి ఇటు తిరిగి జగన్కే కలిసి వచ్చే అవకాశం అవుతుందని వైసీపీ నమ్ముతుంది. ఆ స్టోరీ చూద్దాం. దేశవ్యాప్తంగా ఎన్నికల సంఘం స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. బీహార్లో ఇప్పటికే ఇది వివాదాస్పదమైంది. నకిలీ ఓటర్లను తీసేస్తున్నామని ఎన్నికల సంఘం చెప్తున్నప్పటికీ ఇది ఉద్దేశపూర్వకంగా బీజేపీకి సహకరించేందుకు చేస్తున్నారంటూ ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఇదిలా ఉంటే తమిళనాడులో ఎన్నికల కమిషన్ చేపట్టే ఓటర్ల జాబితా సవరణ సవాల్ చేస్తూ డీఎంకే సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ ప్రక్రియ లోక్సభ ఎన్నికలకు ముందు నిజమైన ఓటర్లని పెద్ద ఎత్తున ఓటు హక్కును కోల్పోవడానికి దారితీస్తుందని ఆరోపించింది. D M K organising secretary R S Bharathi సుప్రీంకోర్టులో దీని మీద పిటిషన్ దాఖలు చేశారు. ఖచ్చితంగా డిఎంకే కనుక దీన్ని భుజాన వేసుకుంటే డెఫినెట్లీ ఎలక్షన్ కమిషన్ యొక్క పని పడుతుంది అనేసి వైసీపీ ఎందుకో చాలా స్ట్రాంగ్గా నమ్ముతోంది. తగిన ప్రక్రియ లేకపోవడం, అసమంజసంగా అసం తక్కువ సమయంలో ఉన్నటువంటి ఓటర్ల వలన ఓటర్ల జాబితా నుంచి లక్ష మంది నిజమైనటువంటి ఓటర్ల తొలగింపుకు దారి తీయొచ్చని పిటిషన్లో పేర్కొన్నారు. ఏకపక్షంగా తగినటువంటి ప్రక్రియ లేకుండా చేసే సర్ వల్ల లక్షలాది మంది ఓటర్లు తమ ప్రతినిధి ఎన్నుకునే హక్కు కోల్పోతున్నారని, ఇది స్వేచ్ఛాయుత ఎన్నికలకు అంతరాయం కలిగిస్తుందని డీఎంకే వాదిస్తోంది. తమిళనాడు సీఎం డీఎంకే అధ్యక్షుడు ఎంకే స్టాలిన్ కూడా ఎన్నికల కమిషన్ మీద దీని మీద విమర్శలు గుప్పించారు. ఎన్నికలకి కొన్ని రోజుల ముందు నిజమైన ఓటర్లని ఓటర్ జాబితా నుంచి తొలగించేందుకే ఈ కుట్ర పన్నారని ఆయన ఆరోపించారు. ఇది నిజమైన ఓటర్లను తొలగించే టెక్నిక్ అంటూ విమర్శించారు. బీహార్లో చేసిన దాన్ని ఇతర రాష్ట్రాల్లో చేయాలని చూస్తున్నారని స్టాలిన్ అన్నారు. ఈ చర్యని రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ వ్యతిరేకించారని, దీన్ని వ్యతిరేకించడానికి అఖిలపక్షం ఏర్పాటు చేసి ఈసీ ఆదేశాన్ని ఖండిస్తూ తీర్మానాన్ని ఆమోదించిందని స్టాలిన్ గుర్తు చేశారు. సో దీని మీద ఒక స్ట్రాంగ్ పోరాటాన్ని సుప్రీంకోర్టులో చేయడానికి డీఎంకే ఇప్పటికే సిద్ధమైంది. స్టాలిన్ ఆల్రెడీ దీన్ని మొదలుపెట్టారు. అయితే దీన్ని బేస్ చేసుకుని రానున్న రోజుల్లో ఎలక్షన్ కమిషన్ కనుక వ్యతిరేకంగా తీర్పు వస్తే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించిన అంశాలు కూడా తిరగదోడే అవకాశం ఉంటే మాత్రం ఇది డెఫినెట్లీ జగన్కి తిరుగులేనటువంటి ఒక తీర్పుగా రాబోతోందనే వార్త అయితే వినిపిస్తుంది.